ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 25 మందిని వివాహం చేసుకుంది. అది కూడా 7 నెలల్లోనే ఇంతమంది మొగుళ్లను మార్చేసింది. ఉత్తరప్రదేశ్ మహారాజ్గంజ్కు చెందిన 23 ఏళ్ల అనురాధ పాస్వాన్కు కొన్నేళ్ల క్రిందటే వివాహం జరిగింది. అయితే భర్త వద్ద ఉంటున్న ఆమె స్థానికంగా ఉండే ఆసుపత్రిలో ఉద్యోగం చేసేది. కానీ ఇంట్లో గొడవ జరగ్గా భర్తను వదిలేసి భోపాల్కు వెళ్ళిపోయింది. అక్కడే స్థానిక ఏజెంట్ల ద్వారా పనిచేసే వివాహ మోసగాళ్ల ముఠాకు చిక్కింది. అంటే ఓ నలుగురు ఐదుగురు అమ్మాయిలను గ్రూపుగా ఏర్పాటు చేసి స్థానిక వివాహ ఏజెంట్లతో సంబంధాలు చూపిస్తారు. మంచి కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయిలుగా వీరిని పరిచయం చేస్తూ పెళ్లిళ్లు ఆలస్యంగా అయ్యే యువకులే లక్ష్యంగా వీరితో వివాహాలు నిశ్చయిస్తారు. ఇలా పెళ్లిళ్లు ఫిక్స్ చేసి వివాహాలు కూడా జరిపిస్తారు. ఇందుకోసం 2 లక్షల రూపాయల నుంచి 5 లక్షల వరకు డబ్బులు కూడా తీసుకుంటారు. వయసు పైబడిన వారే వీరి టార్గెట్. ఒకరిని పెళ్లి చేసుకుంటారు. ఆ రాత్రికి రాత్రి డబ్బుతో బంగారంతో పారిపోతారు. వేరే రాష్ట్రానికి కూడా వీళ్ళు ఇదే ప్లాన్ని కొనసాగిస్తారు. అలా ఈమెకు కేవలం 7 నెలల్లోనే 25 మందిని మోసం చేసింది. అంతేకాదు, దీనికి ఒక ముఠా సహకరిస్తుంది. సవాయ్ మాధోపూర్కు చెందిన విష్ణు శర్మ అనే వ్యక్తి మే 3న ఇచ్చిన ఫిర్యాదుతో ఈ మోసం వెలుగులోకి వచ్చింది. సునీత మరియు పప్పు మీనా అనే ఇద్దరు ఏజెంట్లకు 2 లక్షలు చెల్లించి అనురాధతో పెళ్లి సంబంధం కుదుర్చుకున్నానని, ఏప్రిల్ 20న స్థానిక కోర్టులో వివాహం చేసుకున్నానని విష్ణు శర్మ చెప్పాడు. అయితే ఇంట్లోని విలువైన వస్తువులతో అనురాధ మే 2న పారిపోయిందని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో పోలీసులు మఫ్టీలో ఓ కానిస్టేబుల్ని పెళ్లికొడుకుగా పంపారు. ఏజెంట్తో సంప్రదింపులు జరగ్గా అనురాధ ఫోటో పంపించాడు. డైరెక్ట్గా కలిసి మాట్లాడాలని చిరునామా తీసుకున్న కానిస్టేబుల్ ఆ వివరాలను ఉన్నతాధికారులకు అందించాడు. దీంతో పోలీసులు రైడ్ చేసి అనురాధను అదుపులోకి తీసుకున్నారు. ఈ ముఠాలో రోష్ని, రఘుబీర్, గోలు, మజ్బూత్ సింగ్ యాదవ్, అర్జున్ అనే మరికొందరు నిందితులు ఉన్నట్లు గుర్తించారు.